Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన వంగవీటి రాధ తెలుగుదేశం పార్టీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. కృష్ణా జిల్లాతో పాటు ఉభయ గోదావరి జిల్లాల నుంచి వచ్చిన రాధారంగా మిత్రమండలి సభ్యులతో వంగవీటి రాధ సమావేశమై భవిష్యత్ కార్యాచరణపై చర్చించారు. రాధ వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన వెంటనే టీడీపీ నేతలు ఆయనతో టచ్లోకి వచ్చారు. బుద్దా వెంకన్న సహా పలువురు నేతలు రాధ టీడీపీలోకి వస్తే ఆహ్వానిస్తామని ప్రకటించారు. రాధా మద్దతుదారులు సైతం ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీలో చేరితేనే మంచిదన్న అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. YS jagan టికెట్లు అమ్ముకుంటున్నారని, అడిగినంత డబ్బులు ఇవ్వనందుకే రాధాకు టికెట్ ఇవ్వలేదని వంగవీటి రాధా అనుచరులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుత పరిణామాలను అంచనా వేస్తున్న రాధ టీడీపీలో చేరేందుకే మొగ్గు చూపుతున్నట్లు కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు. అన్నీ అనుకూలిస్తే 1-2 రోజుల్లో ఆయన సీఎం చంద్రబాబును కలిసే అవకాశం ఉందంటున్నారు. తెలుగుదేశం పార్టీలోకి వంగవీటి రాధా రాకను సీఎం చంద్రబాబు కూడా ధృవీకరించారట. ఈ నెల 25న ఆయన పార్టీలో చేరనున్నట్లు కృష్ణా జిల్లా నేతలతో చెప్పారట. పార్టీ ప్రయోజనాల కోసం రాధాను చేర్చుకుంటున్నామని నేతలంతా ఆయన్ని కలుపుకుని వెళ్లాలని చంద్రబాబు సూచించారట.